స్ట్రెస్, మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన ఎలాంటి అనారోగ్యానికైనా సరే మూల కారణం ఈ స్ట్రెస్. మరి ఇది పెద్దలకు మాత్రమేనా, పిల్లల్లో ఉండదా? ఉంటుంది, 100% ఉంటుంది. చాలామంది పెద్దవాళ్ళు అనుకుంటారు పిల్లలకే ఉంటాయి సమస్యలు, వాళ్ళకేంటి మానసిక ఒత్తిడి, స్కూల్కి వెళతారు, చదువుకుంటారు, వస్తారు, తింటారు, పడుకుంటారు, ఆడుకుంటారు అని చెప్పి. కానీ కాదు, వీటన్నింటి మధ్యలో వాళ్లకు స్ట్రెస్ కలిగించే అంశాలు చాలా ఉంటాయి. ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి, ఈ లక్షణాలు మీ పిల్లల్లో కూడా ఉన్నాయా అని చెప్పి. వాళ్ళ ప్రవర్తనలో అకస్మాత్తుగా ఏవైనా మార్పులు వచ్చినా, చీటికి మాటికి విసుక్కోవడం, అయిన దానికి కాని దానికి కోప్పడిపోవడం ఇలాంటివి. అలాగే ఎక్కువగా నిద్రపోవడం లేదా అసలు నిద్రపోకపోవడం, ఎక్కువగా తింటూ ఉండడం లేదా అస్సలు తినకపోవడం, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడం, కుటుంబంలో అందరూ ఉన్నా వాళ్ళు ఒక్కరూ సెపరేట్గా కూర్చుని ఒంటరిగా ఉంటూ ఫోన్ చూసుకుంటూ కూర్చున్నా కూడా వాళ్ళు సంథింగ్ ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది మీకు తెలిసిపోతుంది. అంతేకాదు, హోంవర్క్ చేయడానికి ఇష్టపడకపోయినా, హోంవర్క్ చేయడానికి భయపడుతున్నా, ఏదో ఒక కారణం, కాలు నొప్పు, కడుపు నొప్పు అని చెప్పి స్కూల్ ఎక్కొట్టాలని ట్రై చేస్తున్నా కూడా వాళ్ళు సంథింగ్ ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు స్కూల్లో అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కూడా మానసిక ఒత్తిడిని తెలిపే లక్షణాలే అంటున్నారు సైక్రియాటిస్టులు. ప్రతిరోజు వాళ్ళతో ఒక గంట సేపు గడపండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో బయటకు వెళ్ళి పార్కుకు తీసుకువెళ్ళి బయట అవుట్డోర్ గేమ్స్ ఆడించండి. సాధ్యమైనంత వరకు ఫోన్లు, టీవీలు, కంప్యూటర్లు ఇలాంటి వాటికి దూరంగా ఉంచండి. ఒక్కసారి ఇవి అలవాటయ్యాయంటే మాత్రం ఇక మీరు బయటికి వెళ్ళి ఆడుకోండ్రా అని చెప్పినా కూడా బయటికి కదలరు వాళ్ళు. ఇంట్లో ఒక్కరు కూర్చుని ఉండడానికే ఇష్టపడుతూ ఉంటారు. దీని కారణంగా కూడా విపరీతమైన మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఎక్కువగా అందరితో కలుస్తూ ఉండాలి పిల్లలు. అలాగే మీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పిల్లల మీద అస్సలు రుద్దద్దు. నెక్స్ట్ టర్మ్ నీకు మార్కులు ఇన్ని రావాలి అని మీరు ఒక టార్గెట్, ఒక డెడ్ లైన్ పెట్టారంటే అక్కడి నుంచి వాళ్ళకి మొదలైపోతుంది మానసిక ఒత్తిడి. మెంటల్గా వాళ్ళు దాన్ని ఎక్కువ బరువుగా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళు కష్టపడి చదువుతారా అంటే ఏమో అది తర్వాత విషయం. కానీ ప్రతిరోజు వాళ్ళ మైండ్లో దాన్ని మోస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ రుద్దొద్దు. అండ్ పిల్లలు సక్రమంగా ఆ వారి ఆలోచనలు ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ప్రతిరోజు వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళు ఎంతైనా విసుగు తెప్పించనివ్వండి, వాళ్ళు చెప్పే ప్రతీదీ కూడా మీరు చాలా శ్రద్ధగా, చాలా ఓపిక్గా వింటే మీకే వాళ్ళ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది అర్థమైపోతుంది. సో మీ పిల్లల్లో ఈ లక్షణాలు ఉన్నాయేమో చెక్ చేసుకోండి.